హాయ్, హలో, నమస్తే. Welcome to on TV, on time on news. Ambani pre wedding లో ధోనీ, రామ్ చరణ్, బ్రావో తదితర ప్రముఖుల వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఆ వీడియో వివరాలు ఏంటో ఒకసారి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రైట్, ఇక అసలు విషయానికి వెళ్తే ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా Anant Ambani, Radhika Merchant pre wedding celebrations videos దర్శనమిస్తున్నాయి. గుజరాత్లోని జామ్నగర్లో గత 3 రోజులుగా ఈ వేడుకలు హట్టహాసంగా జరుగుతున్నాయి. ప్రపంచంలోని అత్యంత సంపన్నులు, వ్యాపారవేత్తలతో పాటు సినీ ప్రముఖులు, క్రికెటర్సు ఈ వేడుకలకు హాజరై సందడి చేస్తున్నారు. ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani pre wedding celebrations మార్చి 1న మొదలై నేటితో ముగిశాయి. ఈ వేడుకలలో Bill Gates, Trump, Ivanka, Meta CEO Zuckerberg, Sadhguru, Dhoni, Sachin, Salman, Shahrukh, Aamir Khan, Ranveer Singh, Ranbir Kapoor, Saif Ali Khan తదితరులు హాజరయ్యారు. టాలీవుడ్ నుంచి mega power star Ram Charan తన సతీమణి ఉపాసనతో పాటు కలిసి వెళ్లారు. తాజాగా చరణ్కు సంబంధించిన ఓ వీడియోను ఇప్పుడు మెగా ఫ్యాన్స్ నెట్టింట షేర్ చేస్తున్నారు. అందులో తమ అభిమాన సెలబ్రిటీస్ కలిసి ఉండడం చూసి మురిసిపోతున్నారు. ప్రీ వెడ్డింగ్లో ఈ సెలబ్రేషన్స్లో రెండో రోజు రామ్ చరణ్ ఉపాసనతో పాటు ఎంఎస్ ధోని అతడి భార్య సాక్షితో కలిసి కనిపించారు. వీరంతా కలిసి దాండియా కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లారు. ఇందులో Charan all black Indo western దుస్తులతో కనిపించగా ఉపాసన ట్రెడిషనల్ స్టైలిష్ దుస్తులతో కనిపించారు. ఇక మహేంద్ర సింగ్ ధోని స్కై బ్లూ కుర్తాలో రాయల్ లుక్లో కనిపించగా సాక్షి లెహంగాలో మరింత అందంగా కనిపించింది. చరణ్, ధోని కలిసి సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. నిన్న సాయంత్రం జరిగిన సంగీత్ ఈవెంట్లో బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ కలిసి RRR మూవీలో నాటు నాటు పాటకు కాలు కదిపారు. ముగ్గురు బాలీవుడ్ ఐకాన్స్ కలిసి ఆ నాటు నాటు పాటకు స్టెప్పులేసి అదరగొట్టారు. అలాగే జాన్వీ కపూర్, అనన్య పాండే, ఖుషీ కపూర్, మనీష్ మల్హోత్రా, దీపికా పదుకొనే, రణ్వీర్ సింగ్ బాలీవుడ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇక జామ్నగర్లో జరుగుతున్న ఈ గ్రాండ్ ఈవెంట్లో ప్రపంచ నలుమూలల నుంచి పెద్ద పెద్ద స్టార్స్ పాల్గొన్నారు. మాయానగర్ అంతా జామ్నగర్లో గుమిగూడారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక షారుఖ్ ఖాన్ నుంచి సల్మాన్ ఖాన్ వరకు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కు వైభవాన్ని జోడించారు. ఈ ఈవెంట్ కోసం బాలీవుడ్ మాత్రమే కాదు, క్రికెట్లోని మెరిసే తారలు కూడా జామ్నగర్లో మరి సందడి చేస్తున్నారు. ప్రస్తుత భారత క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ తన భార్యతో కలిసి ఇక్కడికి వచ్చారు. అందుకే మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని కూడా తన భార్య సాక్షితో కలిసి అనంత్ రాధిక ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కు చేరుకున్నాడు.
ఇక Anant Radhika pre wedding event video viral అవుతుంది. ఇందులో మహేంద్ర సింగ్ ధోని తన పాత చెన్నై సూపర్ కింగ్స్ సహచరుడు డ్వేన్ బ్రావోతో కలిసి దాండియా చేస్తున్నాడు. ఈ సమయంలో మహి భార్య సాక్షి కూడా కనిపిస్తోంది. ధోని బ్రావోల దాండియా జుగల్ బందీ చూడదగ్గ దృశ్యం. వీరిద్దరి వినోదాన్ని అభిమానులు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అంతకుముందు రోజు బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్తో ధోని సమావేశమైన వీడియో కూడా వైరల్గా మారింది. ఇందులో ఇద్దరు ఎంతో ఆప్యాయంగా కలుసుకోవడం కనిపించింది. అదే సమయంలో ఆకాష్ అంబానీకి సంబంధించిన వీడియో కూడా బయటపడింది. అందులో అతను ధోనికి దాండియా ఆడడం నేర్పిస్తున్నాడు. ప్రస్తుతం ఐపీఎల్ 2024లో సందడి మొదలైంది. గత సీజన్లో మహీ కెప్టెన్సీలో చెన్నై సూపర్ కింగ్స్ రికార్డు స్థాయిలో టైటిల్స్ని కైవసం చేసుకోవడం, ఈసారి ధోని ఆరో టైటిల్ పై కన్నేశాడు. చెన్నైలో చెన్నై సూపర్ కింగ్స్ శిబిరం ప్రారంభమైంది. ఒకరోజు ముందు కొంతమంది ఆటగాళ్లు చెన్నైకి చేరుకున్న చిత్రాలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఇందులో దీపక్ చాహర్, సమర్జిత్ సింగ్, రజ్వర్ధన్ హంగర్గేకర్, ముఖేష్ చౌదరి, ప్రశాంత్ సోలంకి, అజయ్ మండల్ ఉన్నారు. రితురాజ్ గైక్వాడ్ కూడా శనివారం చేరుకున్నారు. ఐపీఎల్ 2024 మార్చి 22 నుంచి ప్రారంభం కానుంది. తొలి దశ షెడ్యూల్ను కొద్ది రోజుల క్రితం బీసీసీఐ విడుదల చేసింది. ఈ సీజన్ ప్రారంభ match defending champion Chennai Super Kings Royal Challengers Bengaluru మధ్య జరగనుంది. ఇది మొత్తానికి ధోని, రామ్ చరణ్, బ్రావో, ఇతర క్రికెట్ ప్లేయర్స్ కావచ్చు, అలాగే అంబానీ మరి ప్రీ వెడ్డింగ్ షూట్లో సందడి చేసినటువంటి విషయం. మొత్తానికి ప్రీ వెడ్డింగ్ షూట్లో ఈ తలుక్కుమన్నటువంటి తారలతో పాటు క్రికెటర్స్కి ఆల్ the best చెప్తూ ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.